Hi అండి, ఈరోజు మనము అమెరికాలో రాయలసీమ స్టైల్లో ragi sangati with mutton curry mutton curry చేసుకున్నాం, మటన్ కూర చేసుకున్నాము. దీనికి మనం ఫస్ట్ రాగి సంగటికి కావాల్సిన పదార్థాలు చేసుకునే విధానం చెప్తాను. దీని తర్వాత మనకు మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు, మటన్ కర్రీ చేసుకునే విధానం చెప్తాను. పదండి వీడియోలోకి వెళ్దాం. మనకు రాగి సంగటి కావాలి చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఈ సైజ్ అండి. ఈ కప్పు కనిపిస్తుంది కదా, ఇది ఇది one sixty M L one sixty M L cup. ఇలాంటి కప్పులో one and half glass rice తీసుకున్నాను నేను. One and half glass rice ఇది. So one and half glass rice ఈ వన్ ఇది one and half glass rice వచ్చి నలుగురికి వస్తుందండి రాగి సంగటి. One and half glass rice, one and half glass రాగి పిండి. ఈ వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కు మనం పది గ్లాసుల ఈ సై ఈ దీని నుంచి ఈ గ్లాస్ నుంచి పది గ్లాసుల వాటర్ తీసుకోవాలి. సో ఈ రైస్ కడుక్కున్న తర్వాత పది గ్లాసులు వాటర్ వేసుకొని మనము దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఈ రైస్ అనేది బాగా ఉడకాలండి. ఈ రైస్ అనేది బాగా ఉడకాల. ఏమైందంటే బాగా మన పులగం ఉంటుంది కదా, అలా మెత్తగా ఉడకాలండి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత మనము ఈ రాగి పిండి వేసుకోవాలి. దీంట్లో రాగి పిండి and half teaspoon salt వేసుకోండి. దీంట్లో సాల్ట్ ఉండాలి కదా, సాల్ట్ లేకపోతే టేస్ట్ రాదు. One and half spoon salt వేసుకోండి. ఇప్పుడు మనము ఈ రైస్ బాగా కడుక్కున్నామండి. కడుక్కున్నాము. దీంట్లో పది గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. దీంట్లో పది గ్లాసులు వేసుకోవాలండి. సో మనం పది గ్లాసులు రై వాటర్ వేసుకున్నాము ఇప్పుడు రైస్లో. దీంట్లో ఇప్పుడు మనము పది గ్లాసుల రైస్ వేసుకో వాటర్ వేసుకున్నాం రైస్లోకి. సో ఈ పది గ్లాసుల వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని స్టవ్లో హై ఫ్లేమ్లో ఎక్కిద్దాం పదండి. ఎక్కించుకున్న తర్వాత మెత్తగా ఉడకాలండి రైస్. ఇది పది గ్లాసుల వాటర్ వేసుకున్నాం కదా రైస్లోకి. దీంట్లో రెండు స్పూన్ల రెండు ఫుల్ స్పూన్లు అండి, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పది గ్లాసుల వాటరు, రెండు స్పూన్ల సాల్ట్ వేసుకున్నాము. దీన్ని హై ఫ్లేమ్లో బాగా ఉడికేంత వరకు స్టవ్ మీద పెట్టేద్దాం పదండి. చూసినారు కదా, మనము ఇప్పుడు అన్నం మెత్తగా ఉడికిపోయిందండి. పది పదహైదు నిమిషాలు పెట్టినాము. చూసినారా, ఇది ఎట్లా మెత్తగా ఉడకాలండి అన్నము. మనం పులగం ఉంటుంది కదా, పులగం టైప్లో మెత్తగా ఉడకాల. మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు రాగి సంగటి వేసుకున్నాం పదండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఒకటిన్నర గ్లాసు రాగి పిండి తీసుకున్నాం కదా, దీన్ని కొద్దిగా మూలల్లో ఇట్లా ఉంది కదా తీసుకొని మూలల్లో వేసుకున్నాం. కొద్దిగా సైడ్లలో వేసుకొని నాలుగు మూలలు నాలుగు కొద్దిగా సైడ్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత మిగతాది మధ్యలో వేసేసుకోండి. ఇట్లా వేసుకున్న తర్వాత మనము దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వదిలేద్దామండి. దీన్ని ఇప్పుడు రాగి పిండి వేసినాం కదా మొత్తము. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మూత క్లోజ్ పెట్టి క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క రెండు నిమిషాలు వదిలేద్దామండి.
ఇది పిండి వేసుకున్నాం కదా మనము. ఇప్పుడు దీన్ని మూత తీసేసి మనకు చూసినారు కదా, ఇది కట్టె స్టిక్. మీకు మీకు ఏదో సంగటి కట్టె అంటారు దీన్ని. దీన్ని మీ దగ్గర ఎక్కడన్నా నీట్గా ఏమన్నా ఒక కట్టెల మాదిరి స్టిక్ ఉంటే, మీ దగ్గర కట్టె మాదిరి చిన్న స్మాల్ సైజ్ కట్టె ఉంటే ఇది తీసుకొని దీన్ని కంప్లీట్గా బాగా నిరుపుకోండి. ఇట్లా బాగా కలపాలండి. ఈ రాగి పిండి మొత్తము రై రైస్ ఉంటుంది కదా, రైస్లో కలిసిపోవాలండి. ఇలా ముద్ద ముద్ద రాకూడదండి, నీట్గా కలుపుకోవాలి మనం. చూసారా, ముద్ద ఉండకూడదండి, ఎక్కడ కానీ ముద్ద ఉండకూడదు. ఇట్లా పట్టుకొని నీట్గా కలపాల. చూసినారా, ఇట్లా సంగటి మెత్తగా ఇట్లా రావాలన్నమాట. బాగా కింది నుంచి కలుపుకోవాలండి. కింది నుంచి కలుపుకుంటే ఏమవుతుందంటే మనకు ఇవన్నీ పిండి పిండి మాదిరి ముద్ద ముద్ద మాదిరి ఉండదన్నమాట. సో దీన్ని అలానే స్టవ్ ఆఫ్ చేసి వదిలేసేయండి. సంగటి ఎట్లా అంటే మనం ఎప్పుడైనా సంగటి చేసేటప్పుడు వేడి వేడిగా ఉండాలండి. సంగటి చల్లబడితే అస్సలు తినలేము మనము. ఓకే, సంగటి వేడి వేడిగా ఉండాలంటే మనము అదే మనము స్టవ్ ఆఫ్ చేసేసి అదే మంట మీద వదిలేసేయండి. మనం ఇలా క్లోజ్ చేసేసి నేను అదే మంట మీద వదిలేస్తాను.
దీన్ని మనం ఇలా వదిలేసి ఇప్పుడు మటన్ కర్రీ చేసే మటన్ కర్రీ చేద్దాం పదండి.
మనము మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చెప్తాను. సో మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు తెలుసుకొని తర్వాత మటన్ ఇది మటన్ ఇదంతా స్టవ్ మీద ఎక్కించుకున్నాము. మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక కిలో మటను, ఒక రెండు స్పూన్ల కారం పొడి, రెండు టీ స్పూన్లు అండి, రెండు టీ స్పూన్ల కారం పొడి, నాలుగు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల రెండు టీ స్పూన్లు రెండు టీ స్పూన్ల పసుపు, రెండు నుంచి మూడు స్పూన్ల టీ స్పూన్లు మూడు నుంచి మూడు టీ స్పూన్ల సాల్టు. ఇది మీకు తగినంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మీ ఇష్టము. బట్ జింజర్ గార్లిక్ అయితే బాగా పడాలండి. నేను నాలుగు స్పూన్లు నాలుగు టీ స్పూన్లు జింజర్ గార్లిక్ తీసుకున్నాను. జింజర్ గార్ మనం మటన్ కర్రీ బాగా టేస్ట్కి రావాలంటే జింజర్ గార్లిక్ బాగా పడాలండి, తగినంత వేసుకోండి. నేనైతే నా ఒక కేజీ మటన్కు నాలుగు టీ స్పూన్ల జింజర్ గార్లిక్ తీసుకున్నాను. సో రెండు టమోటోలు రెండు టమోటోలు ఒక ఈ ఈ సరిపడా ఆనియను, నాలుగు పచ్చిమిర్చి పచ్చి నాలుగు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కొత్తిమీర, ఒక కట్ట ఉంది కదా, ఒక కొట్ట కట్ట కొత్తిమీర, కట్ట పుదీనా. మనం గరం మసాలాలోకి మనం ఇలాచి వచ్చేసి ఒకటే ఇలాచి వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మనకు మటన్ కర్రీ అనేది తీయగైపోతుందండి. ఎక్కువ వేసుకోకండి, ఒకటే ఇలాచి వేసుకోండి, వన్ ఇలాచి. సో మూడు దాల్చిన చెక్క, మూడు లవంగాలు. ఇది గరం మసాలా టైప్ అనమాట. ఇది మనకు మటన్ కర్రీ కా చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఇవి. మనకు రెండు నుంచి మూడు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కొద్దిగా కాబట్టి మీకు సరిపడి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మటనులోకి కొద్దిగా ఆనియన్స్ కట్ చేసి, ఈ ఆనియన్ ఉంది కదా, దీనిలోకి కాలు భాగం అండి, కొద్దిగా రెండు నుంచి మూడు కొద్దిగా కట్ చేసుకొని దీ పసుపు ఆనియన్స్ వేసుకొని మనం బాగా ఉడకాలండి.
ఈ ఈ కేజీ మటన్లోకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆనియన్ తీసుకొని దీంట్లోకి వేసుకొని అట్లనే పసుపు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు ఇది వేసుకొని కుక్కర్లో బాగా ఉడకాలండి. ఇది బాగా ముక్క మెత్తగా ఉడకాల. ఐదు నుంచి ఆరు విజిల్స్ పెట్టుకోండి హై ఫ్లేమ్లో. బాగా ఉడికిన తర్వాత నేను మిగతా ప్రొసీజర్ అంతా చెప్తాను, చూపెడతాను. రెండు స్పూన్లు వేసుకొని జస్ట్ ఇది వచ్చేసి మన పసుపు వచ్చేసి అర స్పూన్ వేసుకోండి, సరిపోతుంది మనకు. అర స్పూన్ వేసుకోండి. సో దీనికి కొద్దిగా లైట్గా వాటర్ కలిపేసి దీంట్లో ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాండి. ఇది మీకు తగి తగినంత వేసుకోండి సాల్ట్ వాటరు. సో దీంట్లోకి నేను ఇది ఇన్స్టా పాట్లో తీసుకున్నాను. ఇన్స్టా పాట్లో కేజీ మటన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టాలండి. మన ఇన్స్టా ఇన్స్టా పాట్ లేని వాళ్ళు కుక్కర్లో అయితే ఐదు నుంచి ఆరు విజిల్స్ రావాలా. నేను ఇక్కడ ఇన్స్టా పాట్లో చేస్తున్నా కాబట్టి ఇన్స్టా పాట్లో వచ్చి ఇరవై ఐదు నిమిషాలు పెట్టాలండి. సో కుక్కర్లో పెట్టుకుంటే పాటలు అయితే కుక్కర్లో పెట్టుకుంటే పాట అయితే ఐదు నుంచి ఆరు విజిల్స్ పెట్టుకోండి. ఇదంతా ఇప్పుడు ఇంత నీట్గా కలిపేసి ఇవన్నీ వేసినాం కదా, సాల్ట్ పసుపు ఇదంతా కలిపేసి ఈ ముక్కలన్నీ బాగా ఉడికేంత వరకు పెట్టుకోవాలండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇన్స్టా పాట్ అయితే ఇరవై ఐదు నిమిషాలు పెట్టుకోవాలా. నేను ఇన్స్టా పాట్లో పెట్టుకుంటున్నాను. మీరు అదే కుక్కర్లో పెట్టుకునే పాట అయితే ఐదు నుంచి ఆరు విజిల్స్ ముక్క బాగా ఉడికేంత వరకు పెట్టుకోవాలండి. ఓకే, ఇప్పుడు దీన్ని ఇన్స్టా పాట్లో మనం కరెంటుకు హీట్ చేసుకున్నాం పదండి, కరెంటు తగ్గించి. ఇప్పుడు మనకు సంగటి రెడీ అవుతుంది కదా, మనకు సంగటి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు తొందరగా క్విక్గా సంగటి చల్ల చల్లబడే లోపల మనం మటన్ కర్రీ చేసుకున్నాం, మటన్ కూర చేసుకున్నామండి. ఇది మటన్ గ్రేవీ లెక్క ఉండి కొద్దిగా కూర లెక్క రావాలండి. పులుసు పులుసు లెక్క వచ్చేది సంగటిలోకి బాగుంటుంది మీకు. చూసినారా, ఒక రెండు నుంచి మూడు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను నేను. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మనం తీసుకున్నాం కదా ఈ దాల్చిన చెక్క, దీంట్లో మన ఇలాచి, ఈ లవంగాలు మొత్తం వేసేసుకున్నాం. దీంట్లో పచ్చి స్మెల్ పోవడానికి ఒక చిటికేడు పసుపు వేసుకోండి, ఒక చిటికేడు వేసుకోండి, లైట్గా వేసుకుంటే చాలు మనకు. దీంట్లోకి మనం మిరపకాయలు వేసుకున్నాము. ఇప్పుడు నాలుగు మిరపకాయలు తీసుకున్నాం కదా, మిరపకాయలు వేసుకున్నాము. అట్లనే ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ మొత్తం వేసేసుకున్నాము. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక్క ఒక్క నిమిషం అట్లా వదిలేద్దామండి. చూసారు కదా, ఇది ఒక ఒక ఐదు నిమిషాలు ఈ ఆనియన్స్ అన్ని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కొద్దిగా ఒక ఒక్క బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అక్కడ వేగి వేసుకొని ఒక్క నిమిషం వదిలేద్దాం మళ్ళీ. ఇప్పుడు మనం ఇవన్నీ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదండి, మనం జింజర్ గార్లిక్ వేసేసుకొని పచ్చి స్మెల్ పోయేంత వరకు ఆయిల్లో ఈ జింజర్ గార్లిక్ వేయించుకోవాలండి. వేయించుకోవాలా, కొద్దిగా ఫ్రై లెక్క చేయించుకోవాలా, లేకుంటే పచ్చి స్మెల్ ఉంటుందండి జింజర్ గార్లిక్లో. సో జింజర్ గార్లిక్ మసాలా వేసుకొని ఇప్పుడు కొద్దిగా ఒక్క నిమిషం అలా వదిలేద్దాం. ఇప్పుడు జింజర్ గార్లిక్ బాగా ఆయిల్లో వేగింది కదా, ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసుకొని కొద్దిగా టమాటాలు ఉడికేంత వరకు వేయించుకుందాం.
ఇలా టమోటా అంతా బాగా నీట్గా ఉడికి ఉడికిపోవాలండి. ఉడికేంత వరకు కొద్దిసేపు అట్లా వదిలేదు వదిలేద్దాం. చూసినారా, టమోటా అంతా బాగా ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు మనము ధనియాల పొడి, కారం పొడి వేసేసుకున్నాము. తర్వాత మటన్ కలిపేసేసుకున్నాం. దీంట్లో మనం తీసి పెట్టుకున్నాం కదా రెండు స్పూన్లు కారము, నాలుగు స్పూన్ల ధనియాల పొడి అండి. నా ధనియాల పొడి మాత్రం బాగా పడుతుంది, నాలుగు స్పూన్లు వేసేసుకున్నాం మనం. దీన్ని ఇప్పుడు బాగా కారము ధనియాల పొడి వేసినాం కదా, దీన్ని అలా కలిపేసుకున్నాము. కలిపేసి దీంట్లో మటన్ మటన్ వేసేసుకున్నామండి. మటన్ మిక్స్ చేసేసుకున్నాము. మనం మటన్లో మటన్ బాయిల్ చేసే మటన్ ఉడకబెట్టేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఆ సాల్ట్ సరిపోతుందండి మనకు. దీంట్లో సపరేట్గా సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు మనకు. సో మనం దాంట్లో కలిపినాం కదా సాల్ట్, ఆ సాల్ట్ సరిపోకపోతే దీంట్లో సాల్ట్ వేసుకోండి. నేనైతే కింద కొద్ది సాల్ట్ వేసుకుంటాను యాక్చువల్గా. సో మీకు మీకు సరిపడినంత టేస్ట్ చేసేసి సాల్ట్ తక్కువ అనిపించే కింద సాల్ట్ వేసేసుకోండి, కొద్దిగా వేసేసుకున్నాం మనము. మొత్తము మటన్ ముక్కలు, మటన్ ముక్క ఉంది కదా, ఈ ముక్క అనేది చూసారా బాగా ఉడకాలండి. ఎట్లా చూసినారా బాగా ఉడికిపోవాలండి. ఎట్లా ఉడికిందో చూసినారా, వేడి వేడిగా ఉంది. సో ఇట్లా బాగా నీట్గా ఉడికిపోవాలి, ముక్క మెత్తగా ఉడకాలండి. చూసినారా. సో ఇప్పుడు మటను దీనిలో మటన్ అంతా వేసేసుకున్నాము. మటన్లో వాటర్ ఉంటుంది కదా, వాటర్ దీంట్లో వేసేసుకోండి, పులుసు బాగా వస్తుంది మీకు. సో ఈ మటన్లో మటన్లో వాటర్ అయితే అట్లనే దీంట్లో వేసే వేసేసుకుంటే మనకు పులుసు టేస్ట్ బాగా వస్తుందండి. ఓకే, సో ఈ మటన్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలి. మనం కేజీ మటన్ వేడి చేసుకో ఇది ఉడకబెట్టుకున్నాం కదా, మటన్ అంతా దీంట్లో వేసేసుకోవాలి. మటన్ అంతా దీంట్లో నీట్గా కలిపేసుకొని దీంట్లో మన కొత్తిమీర, పుదీనా, కొద్దిగా సాల్ట్, నాకైతే సాల్ట్ తక్కువ ఉందండి, సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మనకు ఇలా పదహైదు నిమిషాలు వదిలేయాలండి. దీంట్లో కొత్తిమీర, పుదీనా వేసుకున్నాము, కొద్ది సాల్ట్ వేసుకున్నాము. వేసుకున్న తర్వాత పదహైదు నిమిషాలు వదిలేద్దాం. ఇదండి మనం అప్పుడే ఫ్రెష్ పుదీనా పుదీనా ఉండాలండి. ఫ్రెష్ పుదీనా వస్తే ఫ్లేవర్ బాగుంది. ఫ్రెష్ పుదీనా, ఈ కొత్తిమీర దీంట్లో వేసేసుకొని, సాల్ట్ తక్కువ ఉంది దీంట్లో సాల్ట్ వేసేసుకోండి. చూసినారా, ఒక ఒక్క స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను నేను. మీకు తగినంత సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే టేస్ట్ చూసి కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. అది మేము మీరు కొద్ది టేస్ట్ చెక్ చెక్ చేసి వేసుకోండి, అంతే. ఇప్పుడు మనం పదహైదు నిమిషాలు దీన్ని వదిలేసిన తర్వాత మనము Rayalaseema Ragi Sangati with mutton curry taste చేసి చూద్దాం పదండి. ఓకే, చూసినారు కదా, పదహైదు నిమిషాలు బాగా ఉడికిపోయినాయి ముక్కలు. ఆయిల్ అంతా పైకి తేలియాడినది, మెత్తగా ఉడికినాయండి ముక్కలన్నీ. ఇప్పుడు దీన్ని సంగటి మనం ప్లేట్లో తీసుకొని ఈ మటన్ కర్రీతో మటన్ కూర బాగా పులుసు లెక్క రావాలండి. సో తీసుకొని ఒక బౌల్లో తీసుకొని టేస్ట్ చేసి చూద్దాం పదండి.
ఇక ఇప్పుడు మనకు సంగటి చాలా వేడి వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా చేతులు లైట్గా అట్లా వాటర్లో తలు తడుపుకొని మనము సంగటి తీసుకుంటే గిన మనకు చేతికి అంటుకోదండి. ఇప్పుడు వాటర్ వా వాటర్ బాగా తడుపుకున్న తర్వాత ఇప్పుడు సంగటి ముద్ద తీసుకొని చూసినారా, నెయ్యి మనము తాత ముత్తాతలు పాతకాలంలో ఎట్లా అంటే ఇట్లా గుంతలక్క చేసుకొని దీనిలో నెయ్యి వేసుకొని ఇట్లా సంగటి ముద్ద తీసుకొని బా సంగటి వచ్చిందండి. ఇట్లా రావాలండి, ముద్ద ముద్ద లెక్క రావాలా. దీంట్లో తీసుకొని కర్రీలోకి తీసుకొని ఇట్లా ఉంచుకొని తింటే టేస్ట్ మాత్రం వచ్చిందండి, అదిరిపోయిందండి. చూసారా, ఇట్లా నెయ్యి తీసుకోవాలి మధ్యలో, మనకు నెయ్యిలో కొద్దిగా ఇట్లా నెయ్యి నెయ్యిలో కొద్దిగా తడుపుకొని సో ఈ కర్రీ తీసుకొని టేస్ట్ వచ్చిందండి. నేను చెప్పిన కొలతలతో చెప్పిన విధంగా చేసుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇది అమెరికాలో మేము రాయలసీమ రాగి సంగటి చేసుకునే విధానము. మీకు గిన నా ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసము ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.